किसी भी चिकित्सा सहायता के लिए तिरुमला में अश्वनी अस्पताल और अन्य अस्पताल क्रॉनिक किडनी रोग के रोगियों के लिए किसी भी आपातकालीन स्थिति में सिम्स अस्पताल तिरुपति में डायलिसिस की सुविधा उपलब्ध है। ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు సూచన: అరవై సంవత్సరముల వయసు పైబడిన వారు, మధుమేహం, రక్తపోటు, ఆస్తమా, మూర్ఛ, ఆర్థరైటిస్ ఉన్న భక్తులు అలిపిరి లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు నడిచి రావద్దని మనవి. ఊబకాయం మరియు గుండె జబ్బు ఉన్నవారు, ఇదివరకే స్టంట్ వేసుకున్న వారు తిరుమలకు నడిచి రావద్దని మనవి. కొండ ఎక్కడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. కొండపైకి ఎక్కేటప్పుడు ఎత్తుకు వెళ్లే కొద్దీ
స్వామి బ్యాక్ వెళ్ళరా, నా వెనకాల వెళ్ళిపోండి. వెళ్ళాలంటే నా వెనకాల వెళ్ళండి.
జీవనగానం.
శ్రీమద్గురువర శుభకర శ్రీమన్నరసింహదేవ చిన్మయ భావ శ్రీమఖిలాధిప ఘనకర శ్రీమద్వేంకటగిరీశ హితధనుజేశ శ్రీ విభ్రాజిత చరిత మహావిభవోన్నత జగత్రయ ప్రఖ్యాత శ్రీ వెంకటగిరి నాయక పావన తరిగొండ నృహరి భవదురిత హరి. ఆ
ఎవ్వరిది కమనీయ కవితా సృజన, ఎవ్వరిది భక్తిరస ప్రపూరిత రచన. అవునవును, ఇది పరమభక్తి భావన కదంబ తరిగొండ వేంగమాంబ శరణాగతి తత్వ నిరూపణ. శ్రీ వెంకటేశునికి శ్రీ నారసింహునికి అభేద రూపకల్పన.
తరిగొండ వెంగమాంబ ధన్య చరితము, తరిగొండ వెంగమాంబ ధన్య చరితము, పరమ భక్తి సుధాభరితము. శ్రీ వెంకటేశునికి జీవితమునర్పించి శ్రీ వెంకటేశునికే శీసమునర్పించి తన బ్రతుకే ముత్యాల హారతి చేసి అర్చించిన తరిగొండ వెంగమాంబ ధన్య చరితము, పరమ భక్తి సుధాభరితము.
ఇంతకు ఎవరీమె? తిరుపతికి సమీపంలో తరిగొండ గ్రామంలో నరహరి వెలసిన క్షేత్రంలో నందవర శాఖీయులైన కానాల కృష్ణయ్య మంగమ్మ దంపతుల కలల పంటగా శ్రీనివాసుని వరప్రసాదంగా క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పైవ సంవత్సర ప్రాంతంలో ప్రభవించింది. బాల్యం నుండి వెంగమాంబకు పరమభక్తి, శ్రీనివాసునిపై చెదరని అనురక్తి. పుట్టినదారిగా ఈమెకు పురుషోత్తమునిపై పూజ్యభావం, ఇలవేలుపైన నరహరిపై ఎనలేని అభిమానం. బాల్యంలో ఆటపాటలు భగవత్పరమైనవే, పారవశ్యంతో చేసేది పరమేశుని భజనలే. ఇది చూచి తల్లిదండ్రులకు ఎంతో ఆనందం, అంతలోని ఆవేదన. ఆడుకునవలసిన ఆడపిల్లకెందుకు ఆధ్యాత్మిక చింతన, వయసు పెరిగితే సరిపోతుందిలే అని ఒక ఆలోచన. ఏండ్లు గడిచే కొద్దీ ఎక్కువైంది భగవన్నామస్మరణ. సహజ సిద్ధంగా అలవడింది సాహితీ సమర్క్షణం ఆమెకు అలమేలుపతి సంకీర్తన.
మూవ్ ఫాస్ట్ వెళ్ళిపోతారండి. వెయిట్.